ఉమ్మడి కడప జిల్లా రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త జనసేన పార్టీ నాయకులు శ్రీ అతికారి కృష్ణ గారి అన్నగారు కీర్తిశేషులు శ్రీ అతికారి వెంకటయ్య గారు స్వర్గస్థులైన సందర్భంగా రాష్ట్ర పర్యాటక శాఖ మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ సిద్ధవటం చేరుకొని కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు అతికారి వెంకటయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అతికారి వెంకటయ్య గారి అకాల మరణం బాధాకరమని అన్నారు. కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ విషాద సమయంలో భగవంతుడు వారికి మనోధైర్యం ప్రసాదించాలని ఆకాంక్షించారు. వారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థించారు. జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు జనసేన పార్టీ నాయకులు అతికారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటారని భరోసా ఇచ్చారు.
అందరి ప్రేమాభిమానాల్ని విశేషంగా చూరగొన్నటువంటి నేత, ముఖ్యంగా అందరికీ అండగా నిలబడి, ధైర్యంగా నిలబడి, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నాను అంటూ ముందుకు వచ్చినటువంటి ప్రీతమ నేత అయినటువంటి వెంకటయ్య గారు అకాల మరణం చెందడం అనేది అందరికీ కూడా బాధాకరమైనటువంటి అంశం. ఆయన పోయారనేటువంటి వార్త విన్న వెంటనే చాలా బాధ కలిగింది. 63 సంవత్సరాల చిన్న వయసులోనే వారు పరమపదించడం ఆయన్ని ఇష్టపడేటువంటి మా అందరికీ, అదేవిధంగా ఆయన నాయకత్వంలో నడిచేటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యులైనటువంటి వెంకట సుబ్బయ్య గారు, అధికారి కృష్ణ గారు, వారి అబ్బాయి అయినటువంటి దినేష్, వారికే కాకుండా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అంటాం మనం. ఇంతమంది ఈరోజు కార్యక్రమం రాకపోయినా కూడా ఇంతమంది వచ్చారు. ఇంత పెద్ద సంఖ్యలో అభిమానులు పొందినటువంటి ఆయన వెంకటయ్య గారికి ఈ సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కడప ఇన్ఛార్జ్ శంకర్ శ్రీనివాస్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఈ సందర్భంగా ఒకటే మేము మనవి చేయదలుచుకున్నాం. వెంకటయ్య గారి యొక్క ఆశయాల్ని కానీ ఆయన చూపించిన మార్గంలో ప్రయాణించడం కానీ చేయడానికి ఆయనకి మంచి కార్యదక్షత కలిగినటువంటి తమ్ముడు అధికారి కృష్ణ గారు ఉన్నారు. అదేవిధంగా వారి కుమారుడు దినేష్ గారు ఉన్నారు. అదేవిధంగా వ్యాపార రంగాన్ని చూసుకునేటువంటి వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తారు. కానీ ఆయన భౌతికంగా మన మధ్య లేకపోవడం అనేటువంటి బాధాకరమైన అంశం. ఆయన మరిన్ని సంవత్సరాలు, ఒక 2 దశాబ్దాల పాటు ఉండేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క చిన్నచూపు వల్ల అకాల మరణం చెందడం జరిగింది. వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడనే కాదు, రాయలసీమలో చాలా ప్రాంతాల్లో ఆయనకి వ్యాపార పరంగా కానీ రాజకీయ పరంగా కానీ చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అటువంటి ఒక రాయలసీమ ప్రాంతపు నాయకుడిగా ఉన్నటువంటి ఆయనకి, ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటువంటి కుటుంబ సభ్యులే కాకుండా ఆయన అనుచర వర్గం కూడా చాలా మంది ఉన్నారు. వారందరూ కలిసి వాటిని ముందుకు తీసుకెళ్తారని, తద్వారా ఆయన నాయకత్వ పటిమ, ఏ పేద ప్రజల కోసం అయితే ఆయన కృషి చేశారో ఆ పేద ప్రజల యొక్క ఆశయాల్ని నెరవేర్చే విధంగా అందరం కలిసి కృషి చేస్తామనేటువంటి మాటని తెలియజేస్తూ, రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా నాకు ఆయన మరణం అనేది ఒక లోటుగా కనిపిస్తా ఉంది. నేను మంగళగిరి ఆఫీసులో కానీ, ఆ తర్వాత 2-3 సార్లు ఈ మధ్య కాలంలో.